మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
బాగుపడదట. మరి మన అందరినీ భరిస్తున్నటువంటి భూమాత కోపం వస్తే కాలగర్భంలో కలిసిపోవడం ఖాయం. అదే మన రైతన్న కన్నెర్ర వేస్తే ఈ రేవంత్ రెడ్డి కుర్చీ కూలడం కూడా ఖాయం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. 6 గ్యారంటీలు ఎందుకు ఇచ్చిండు ఆ రోజు అంటే, ఆ యొక్క కుర్చీని గ్యారంటీగా కాపాడుకోవడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి మాత్రమే ఆ ఒక గ్యారంటీలు ఇచ్చిండు తప్ప, ఒక కుర్చే గ్యారంటీ, సీఎం కుర్చీ గ్యారంటీ కోసమే ఆ 6 గ్యారంటీలు తప్ప ప్రజలకు ఒక్కటి కూడా అమలు చేయనటువంటి మోసకారి ప్రభుత్వం, అడుగడుగునా కూడా రైతన్నను మోసం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ మరి వైఫల్యాలను ఎప్పటికప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ సైనికులుగా, కృష్ణార్జునులుగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మనం అందరం కూడా మరి రైతన్నకు వెన్నుదన్నుగా ఉన్నాం. ఒక్కటి చిన్న ఉదాహరణ, మొన్ననే మనం ప్రతిపక్షంలో ఉన్నా కూడా విద్యుత్ ఛార్జీలను తగ్గించిన ఘనత దేశంలోనే అది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ సార్కు దక్కుతా ఉన్నది. 18,500 కోట్లను, 18,500 కోట్లను మాఫీ చేసిండు ప్రతిపక్షంలో ఉండి అంటే that is KCR అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా కూడా పెద్దలందరూ కూడా మాట్లాడేది ఉన్నది కాబట్టి మరి ఈ యొక్క మరి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ సర్కార్ను అందరూ కూడా ఎక్కడికక్కడ గ్రామాలలో ఎండగడుతూ మళ్ళీ కేసీఆర్ను తిరిగి ముఖ్యమంత్రి చేసే వరకు ఎవ్వరు కూడా విశ్రమించద్దు. రైతును రాజు చేసే వరకు కూడా మనం అందరం ఇదే పోరాటం సాగించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై తెలంగాణ.